నమస్తే friends, welcome back to our channel. Friends, Sanjeevani ఔషధం దొరికింది. అవును ఫ్రెండ్స్, మీరు వింటున్నది నిజమే. ప్రకృతి గర్భంలో అనేక దివ్యమైన అద్భుతమైన ఔషధ మొక్కలు దాగి ఉన్నాయి. అవి మానవ జీవితంలోని కష్టాలను, నష్టాలను, అనారోగ్యాలను తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. అలాంటి అరుదైన శక్తివంతమైన మొక్కలలో ఒకటి ఈ Bhagnakh. దీనిని గరుడ ముక్కు చెట్టు అంటారు. ఈ చెట్టుని సనాతన ధర్మంలో లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇక ఇంగ్లీష్లో ఈ చెట్టుని టైగర్ థ్రోన్, Scorpion thorn అని కూడా పిలుస్తారు. ఇక తెలుగులో దీనిని గరుడ ముక్కు చెట్టు అంటే హిందీలో బాగ్నకి Bhagnakh అని పిలుస్తారు. సంస్కృతంలో వృచ్చిక కంటకము అని కూడా అంటారు. ఈ మొక్క చూడటానికి ఎంతో సాధారణంగా కనిపిస్తుంది, కానీ దీనిలోని ఔషధ గుణాలు అంతే అసాధారణమైనవి. ఇక దీనిలోని శక్తులు ఎంతో రహస్యమైనవి కూడా. ఎందుకంటే తాంత్రిక శాస్త్రంలోనూ ఆయుర్వేదంలోనూ ఈ మొక్కకు అత్యంత ఉన్నత స్థానం ఉంది. ప్రాచీన ఋషులు తమ దివ్య దృష్టితో ఈ మొక్క నెగటివ్ శక్తులను నాశనం చేసే అద్భుత సామర్థ్యం కలిగి ఉందని గ్రహించారు. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో గరుడ ముక్కు చెట్టు యొక్క అద్భుతమైన కథతో పాటు ఈ మొక్క భూతాలు, శని, రాహు, కేతు అనేక మాంత్రిక నివారణకు ఏ విధంగా ఉపయోగిస్తారో, దీని వలన కలిగే అద్భుతమైన ఔషధ ప్రయోజనాలేమిటో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ గరుడ ముక్కు చెట్టు ఉద్భవానికి సంబంధించిన ఒక పురాణ కథ ప్రాచుర్యంలో ఉంది. ఈ కథ శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారానికి సంబంధించిన కథ. ప్రాచీన కాలంలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఎన్నో అఘాయిత్యాలు చేసి మూడు లోకాలన్నిటికీ నశింపచేయాలని వ్యాపించినప్పుడు ధర్మాన్ని కాపాడేందుకు, తన మహాభక్తుడు ప్రహ్లాదుణ్ణి రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు ఒక అపూర్వమైన రూపాన్ని ధరించాడు. ఆ రూపం పూర్తిగా మనిషి కాదు, పూర్తిగా జంతువు కాదు. ఆ రూపమే నరసింహస్వామి. ఆయన అర్ధ శరీరం సింహంలాగా ఉంటే మిగతా అర్ధ శరీరం మనిషిలాగా ఉంటుంది. అయితే హిరణ్యకశిపుడికి పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, మనిషి చేత కాదు, జంతువు చేత కాదు, ఏ ఆయుధంతోనూ తాను మరణించకూడదని ఒక వరం ఉంటుంది. ఇక అటువంటి వరం ఉండటంతో సంధ్యా సమయంలో నరసింహస్వామి అతన్ని తన తొడపై ఉంచి తన పదునైన గోళ్ళని ఆయుధాలుగా మార్చి సంహరిస్తాడు. ఆ సమయంలో నరసింహస్వామి ఉగ్రరూపం పరాకాష్ఠకు చేరుతుంది. ఆయన గోళ్లపై రాక్షసుని రక్తం అంటుకొని ఉంటుంది. రాక్షస సంహారం అనంతరం ఆయన కోపం శాంతించినప్పుడు ఆ గోళ్లను ఊపుతూ ఉండగా కొన్ని భాగాలు భూమిపై పడిపోయాయి. ఆ దివ్యమైన శక్తివంతమైన గోళ్ల అవశేషాలు భూమిపై పడిన చోట ఒక ప్రత్యేకమైన వృక్షం ఉద్భవించిందని విశ్వసిస్తారు. ఈ మొక్క ఫలం పులి లేదా సింహం గోళ్లలాగా కనిపిస్తుంది. దీనికి రెండు పదునైన ముళ్ళు ఉంటాయి. అవి క్రూర జంతువు గోళ్లలాగా వంగి ఉంటాయి. అందుకే దీనిని గరుడ ముక్కు పక్షి గోళ్ళు అని, నరసింహస్వామి గోర్లు అని కూడా అంటారు. ఇక నరసింహస్వామి గోళ్ళ పదునుతనంతోనే ఇది ఉద్భవించింది కాబట్టి ఈ మొక్కకు దుష్ట శక్తులను ఛేదించి నాశనం చేసే సహజ శక్తి సహజంగానే వచ్చింది. నరసింహస్వామి ఏ విధంగా ప్రహ్లాదుణ్ణి ఎలా కాపాడాడో అలాగే ఈ మొక్కను ధరించిన వారిని అన్ని కష్టాల నుంచి రక్షిస్తుందని నమ్మకం. అడవుల్లో నివసించే ఎన్నో తెగలు ఈ మొక్కను నరసింహస్వామి స్వరూపంగానే భావిస్తారు. అయితే ఈ మొక్క సాధారణంగా వర్షాకాలంలో పాడుబడిన భూముల్లో, రోడ్డు సరిహద్దుల్లో స్వయంగా పెరుగుతుంది. దీని ఆకులు వెడల్పుగా రోమాలతో ఉంటాయి. ఇక పూలు గుంపులుగా వికసిస్తాయి. ఈ పూలు లేత గులాబీ మరియు ఊదా రంగులో ఎంతో అందంగా ఉంటాయి. కానీ దీనిలో అత్యంత ముఖ్యమైన భాగం ఈ మొక్క యొక్క కాయ. ఇది ఎండిన తరువాత నల్లగా అత్యంత గట్టిగా మారుతుంది. దాని ఆకారం పులి తన పంజాను మడిచినట్లుగా ఉంటుంది. రెండు పదునైన ముళ్ళు వృశ్చికపు కాటులా కనిపిస్తాయి. అందుకే దీనిని వృశ్చిక కంటకము అని కూడా అంటారు. ఈ మొక్కను విషకాటుకు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా తేలుకాటుకు విషాన్ని శోషించే గుణం ఉందని నమ్ముతారు. ఇక చర్మ రోగాలకు, దద్దుర్లు, గజ్జి, దురద, ఫంగల్ ఇన్ఫెక్షన్లకు కూడా ఉపశమనంగా వాడుతారు. దీని గింజల నుంచి తీసిన నూనె చర్మ కీటకాలను నశింపచేస్తుంది. ఇక ఈ మొక్క ఆకులను వేడి చేసి కడితే ఆర్థరైటిస్, వాతం నొప్పులు, వాపులు తగ్గుతాయి. అంతేకాదు, ఈ మొక్క నరాల నొప్పులు, అలసటను కూడా తగ్గిస్తుంది. శరీరంలో వేడి పెంచి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా శరీరంలో ఇమ్యూనిటీని కూడా పెంచుతుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. అంటే ఇది శరీరంలో రక్షణ శక్తిని పెంచి అంటు రోగాలకు వ్యతిరేకంగా సహాయం చేస్తుంది.
అలాగే నిద్ర సమస్యలకు కూడా ఉపశమనాన్ని ఇస్తుంది. అయితే ఎన్నో తాంత్రిక ప్రయోగాల్లో ఈ మొక్క యొక్క ఎండిన ఫలాన్ని ఉపయోగిస్తారు. అంతేకాదు ఫ్రెండ్స్, జ్యోతిష్య శాస్త్రంలో రాహువు, శని, కేతువులను మహాశత్రు గ్రహాలుగా పరిగణిస్తారు కదా. వీటి దశలు అనుకూలంగా లేకపోతే ఆ మనిషి జీవితం నరకంలాగా మారుతుందని చెబుతారు. అయితే ఈ Bhagnakh చెట్టు ఈ మూడు గ్రహాల ప్రభావాలను తగ్గించే శక్తిని కలిగి ఉంటుంది. ముఖ్యంగా శనిదేవుడు న్యాయదేవుడు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం సమయంలో అనేక కష్టాలు ఉన్నప్పుడు మనిషి మానసికంగా అనేక శారీరక బాధలు పడుతూ ఉంటాడు. అయితే ఈ గరుడు ముక్కు పక్షి కాయలనేవి నల్లగా ముళ్లతో ఉంటుంది. ఇక శనిదేవుడికి ప్రీతికరం నలుపు, ముఖ్యంగా నల్లటి వస్తువులు. కాబట్టి ఈ మొక్క కాయలు శనిదేవుడికి ఎంతో ప్రీతికరమని నమ్ముతారు. శనివారంలో మంత్రాలతో శుద్ధి చేసిన ఈ మొక్క కాయను నల్ల దారంలో మెడలో ధరిస్తే శనిదేవుడు శాంతిస్తాడని నమ్మకం. ఇది ఏలినాటి శని ఉన్నవారికి సహజమైన రక్షణ కవచంలా పనిచేస్తుంది. అంతేకాదు, రాహుకేతు ప్రభావానికి కూడా ఇది పనిచేస్తుందని మీకు తెలుసా? ఎందుకంటే రాహువు కేతువు ఛాయాగ్రహాలు. ఇవి మన మనస్సు, మేధస్సుపై ప్రభావాన్ని చూపుతాయి. రాహువు వల్ల భయం, నిద్రలేమి, అయోమయం ఇటువంటి సమస్యలు వస్తే కేతువు వల్ల ఎన్నో పనుల్లో అడ్డంకులు, వ్యాధులు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ గరుడ ముక్కు చెట్టు కాయను వస్త్రంలో కట్టి ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీస్తే రాహువు కేతువు దృష్టి ఇంట్లోకి రాదని నమ్మకం. రాహు మహాదశలో ఉన్నవారు ఈ చెట్టు ఫలాన్ని కుడి చేతికి ధరిస్తే మానసిక శాంతి లభిస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ మొక్క మొక్కల లోకంలోనే తాంత్రికుడు అని చెప్పినా అతిశయోక్తి కాదు. ఎందుకంటే గ్రామీణ ఆదివాసీ ప్రాంతాల్లో ఇప్పటికీ దీనిని భూత నివారణకు ఉపయోగిస్తారు. భూత ప్రేత నివారణిగా చెబుతారు. ఇంట్లో అనవసరమైన గొడవలు, బాధలు అకస్మాత్తుగా పెరుగుతూ ఉంటే అది నెగటివ్ ఎనర్జీ లక్షణమని భావిస్తాం కదా. అయితే ఈ మొక్క ఎండిన ఫలాన్ని కర్పూరం, బొగ్గుతో కలిసి కాల్చి ఇంట్లో పొగ పెట్టాలి. ఈ పొగ నెగటివ్ శక్తులను పారద్రోలుతుందని నమ్మకం. ఇక చిన్నపిల్లలకు త్వరగా దిష్టి సోకుతూ ఉంటుంది కదా, దాంతో వారు అవిరామంగా ఏడవటం, నిద్రలో భయపడటం వంటి లక్షణాలు కనిపిస్తే నల్లపట్టు దారంలో ఈ మొక్క గింజను ఆ పిల్లాడి మెడలో వేయాలి. ఇది పిల్లలకు రక్షణ వలయంలాగా పనిచేస్తుందని చాలామంది విశ్వసిస్తారు. ఇక తాంత్రిక శాస్త్రంలో ప్రతిఘాతం అంటే యాంటీడోట్ లాగా శత్రువు చేసిన తాంత్రిక దాడులను నిర్వీర్యం చేయటానికి కూడా ఈ మొక్కను ఉపయోగిస్తారని మీకు తెలుసా?
ఎవరైనా మాంత్రిక విద్యలు చేశారని అనిపిస్తే ఈ చెట్టు మూలాన్ని నుదుటిపై రాస్తే ఆ ప్రభావం క్రమంగా తగ్గుతుంది. ఇక శత్రు నివారణ ప్రయోగంలో కూడా దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా శత్రువు నిత్యం వేధిస్తూ ఉన్న, కోర్టు కేసులు పెడుతూ ఉంటే ఈ మొక్క కాయపై శత్రువు పేరు నలుపు రంగు కాటుకతో రాసి దాన్ని లోతైన గుంటలో పూడ్చిపెట్టాలి. ఈ ఫలం మట్టిలో కుళ్ళిన కొద్దీ మీ మీద శత్రువు ప్రభావం తగ్గిపోతుంది. మీ శత్రువు నాశనమే కాదు, అతని ద్వేషము నశిస్తుంది. మరి దీన్ని సిద్ధి చేసే విధానం ఏ విధంగా అంటే, రవి పుష్య, గురు పుష్య నక్షత్రం, హోలీ లేదా దీపావళి రాత్రి ఈ మొక్క కాయను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఆ కాయను గంగాజలం, పచ్చి పాలతో శుద్ధి చేసి ఎర్ర వస్త్రంపై ఉంచాలి. ఆ తర్వాత ఆ కాయకు ధూపం, దీపం వెలిగించి పూజ చేయాలి. ఆ తరువాత నరసింహ మంత్రాన్ని జపించాలి. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ విధంగా జపిస్తే శత్రు వినాశనంతో పాటు అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం సిద్ధిస్తుందని చెబుతారు. మరి గరుడ పువ్వు మొక్క గురించి మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.